సమాజంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతున్నదని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ అన్నారు. ఈ గ్రామ సభలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు లబ్ధిదారుల ఎంపికకై నిర్వహిస్తున్న గ్రామ సభలలో భాగంగా మంగళవారం ఆయన శాలిగౌరారం మండలం వంగమర్తిలో నిర్వహించిన గ్రామ సభకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26 నుండి అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులకు గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆదేశించిన నేపథ్యంలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు. ఈ గ్రామ సభలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఏర్పాటైన సమయంలో 17,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉండేదని, అయితే గడిచిన 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని, ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మహిళలు, యువత, రైతులు, విద్యార్థులు ఇలా సమాజంలోని అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని ప్రజాపాలన కొనసాగించాలని నిర్ణయించడం జరిగిందని, అందుకే అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన చేస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ఆయా పథకాలకు దరఖాస్తులు తీసుకోవడం జరిగిందని, అర్హులైన వారి పేర్లను గ్రామసభల ద్వారా చదివి వినిపించి గ్రామసభల ఆమోదం పొందిన తరువాత వారికి ఆయా పథకాల కింద లబ్ధి చేకూరుస్తున్నట్లు తెలిపారు. జాబితాలో ఎవరి పేర్లైనా రాకుంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఆయా పథకాలకు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని, గ్రామసభలోనే దరఖాస్తు సమర్పించవచ్చని, ఒకవేళ ఎవరైనా గ్రామసభకు రానివారు ఉంటే ఎంపీడీఓ కార్యాలయంలోని ప్రజాపాలన మీసేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసాను అర్హులైన అందరికీ ఇవ్వడం జరుగుతుందని, అందువల్ల ఎవరూ చింతించాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధిలో భాగంగా చిత్తరువు నుండి హైవే వరకు 2 కోట్ల రూపాయలతో రహదారి మంజూరు అయిందని, త్వరలోనే పనులు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, శాలిగౌరారం ప్రత్యేక అధికారి, SC corporation executive director Manya Naik, MPDO, ఇతర అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమం ఒక 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం మనది. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన, ఆంధ్ర తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడినాడు మన వాటకు వచ్చిన 17,000 కోట్ల రూపాయల మెరుగు బడ్జెట్ ఇచ్చిపోయింది ఆంధ్ర సర్కార్. కానీ 10 సంవత్సరాలు వాళ్ళ చేతిలో పెడితే, నేనాడు అల్ల కూడా ఉద్యమకారుడు, నేను మీ అందరు తెలుసు, నేను తిరగని ఊరు లేదు, నేను నడవని బాట లేదు. 24 సంవత్సరాలు ఉద్యమం ఉన్నాం. కానీ మీరందరూ కూడా గమనించారు, తుంగతుర్తి ఏమైతుంది, ఎవరి చేతిలో ఉంది, ఎవరి పాలన సాగుతా ఉంది అనే దాన్ని కూడా మీరు కూడా యువతరం అంతా గమనించారు. యువతరాన్ని, మహిళలను అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజా పరిపాలన సాగాలని, ఫాసిస్టు పాలన పోయి ప్రజారాజ్యం వచ్చింది కాబట్టి ఈ ప్రజాపాలన ఏదైతుందో ప్రజల వద్దకే పోవాలని చెప్పి ఇలా ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. కనుక ఈ గ్రామ సభలో పాల్గొన్న మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. పేరు రాని వాళ్ళు మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఈడ మీకు మిస్ అయ్యి ఈడికి రానోళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎంపీడీఓ ఆఫీసులో ప్రజాపాలన డెస్క్ ఉంటుంది, దాంట్లో మీరు దరఖాస్తు తీసుకొని అప్పీల్ చేయొచ్చు.